టీడీపీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్య మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు గాడిమొగ పంచాయతీ పరిధిలో చిన్నవలసల, పేదవలసల, లక్ష్మీపతిపురం, బాబానగర గ్రామాలలో ఇంటింటికి తిరిగి వివరణిస్తున్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా దాట్ల సుబ్బరాజును, అమలాపురం పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న గంటి మోహనచంద్ర, బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుని గెలిపించుకోవాలని తెలియజేశారు.
తర్వాత ఈ రెండు సైకిల్ గెలిచాలి తల్లి. అమ్మా బాలయ్య గారు అబ్బాయి హరీష్ ఒకటి, బుచ్చిబాబు గారికి ఒకటి. నారామూర్తి గారు వస్తామండి.
స్కీములు ఒకరికి ఇస్తున్నారు. గ్యాస్ బాండ్లు ప్రతి మహిళకి రేషన్ కార్డుకి 3 బాండ్లు ఫ్రీ ఉచితంగా ఇస్తారు. పెన్షన్ 4000, 50 దాటిన ప్రతి ఒక్కరు 4000 పెన్షన్ ఇస్తామమ్మా. ఉచిత బస్సు ఎక్కడికి వెళ్ళినా సరే ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అదేందా రాబో రోజుల్లో మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎప్పుడైతే రేట్లు పెరిగిపోయాయి, రోడ్లు బాగోలేదు అమ్మా, 4 యాభై ప్రజలు 4 యాభై పడుతున్నారు. దయచేసి రాబో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వస్తుంది. దయచేసి రెండు ఓట్లు కూడా, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఏమో అసెంబ్లీ ఓటు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు చేయాలని చెప్పేసి మరి మరి కోరుతున్నామండి. మండలం గాడవ పంచాయతీ ఉన్నటువంటి అత్యధిక గ్రామాలు, ఎస్సీ సోదర గ్రామాలు కూడా గత 2 రోజుల నుంచి కూడా తిరుగుతున్నాము. చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ సూపర్ సిక్స్ పథకాన్ని ప్రజలు ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము వెళ్ళడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా గాడిమాకు వెళ్ళాం. ఫస్ట్ మంచి స్పందన వచ్చింది. అక్కడ మహిళలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా మంది స్పందన వచ్చింది. ఏమీ భయపడకండి, మా ఓటు మీకే వేస్తాం, ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు మనం భయపెడుతున్నారు, అది మేము రాలేకపోతున్నాం అని దృష్టి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సరే, మీరు ఏమనుకున్నా సరే ఏ ప్రభుత్వం బాగుంటుందో ఆ ప్రభుత్వం ఓటు వేయండి. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఈ చిన్న పథకాలు పెట్టారు, బీసీ పథకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వల్ల మనకి గతంలో 50 సంవత్సరాలు పెన్షన్ వస్తుందంటే ఆయన వల్ల మనకి పెన్షన్ ఇస్తున్నారు తప్ప గతంలో ఏ ప్రభుత్వం కూడా మన పెన్షన్ 60 తారీఖు ఇవ్వలేదు. చంద్రబాబు దృష్టిలో పెట్టడం వల్ల మనకి ఆ రోజు ఈ రోజు మనం పెన్షన్ తీసుకుంటున్నాం. అలాగే విధంగానే గత ప్రభుత్వం మన ప్రజలు ఉన్నప్పుడు చాలా మంది పెన్షన్ ఇప్పించాం. ఈ ప్రభుత్వం వచ్చింది 1,90,000 రూల్స్ అడుగుతున్నారు వాళ్ళు. నీకు సొసైటీ నెంబర్ ఉందా, లేదా నా డబ్బులు మత్స్యకార భరోసా 3 సార్లు పడ్డాయా, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ తెచ్చుకోండి అని చెప్పేసి చాటు మాట సూటి మాటలు చెప్పేసి ఈ రావాలని పెన్షన్ కూడా ఏమన్నా వాళ్ళు ముందుకు రావట్లేదు. అంటే అన్ని కూడా మేము ప్రజల్లోకి వెళ్ళి చెప్పి మేము మీకు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, మీకేం ప్రభుత్వం కావాలని అన్ని కూడా మేము ఇస్తామని చెప్పేసి.
ఈ ఎలక్షన్ సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో గత వారం రోజుల నుంచి నియోజకవర్గంలో బుచ్చిబాబు గారు అనేక గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. మా తాళ్ళరేవు మండలంలో మా మెయిన్ నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకార గ్రామాల్లో ఏదైతే అపోహలు ఉన్నాయో ఓఎన్జీసీకి సంబంధించినటువంటి పారితోషికం అది మత్స్యకారులందరూ కూడా వేట నిషేధం అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ ఇవ్వాల్సిన బాధ్యత ఆ కంపెనీ మీద ఉంది. కాబట్టి ఆ సొమ్ము గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఆ వేళ జిఎస్పీసీగా ఉన్నప్పుడు బుచ్చిబాబు గారు, మల్లాడి కృష్ణారావు గారు కూడా ఢిల్లీ వెళ్ళి దాని మీద ప్రయత్నాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఓఎన్జీసీ టేక్ ఓవర్ అయిన తర్వాతే నష్టపరిహారం లేట్ అవటం వల్ల, గవర్నమెంట్ మారటం వల్ల సతీష్ గారు తెచ్చారనేటటువంటి అపోహలు ఉన్నారు తప్ప ఇది కంపెనీలు చేసే సొమ్ము. ఏ ప్రజాప్రతినిధులు అయినా సరే ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంది. సతీష్ గారు అవ్వచ్చు, బుచ్చిబాబు గారు అవ్వచ్చు, ఈ మత్స్యకారులందరికీ న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంతకన్నా మెరుగైనటువంటి సౌకర్యాలు మత్స్యకారులు కానీ అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందించేటటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. దాంట్లో భాగంగానే ఈ సూపర్ 6 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మినీ మేనిఫెస్టోలు ఏదైతే ఉందో ఇదంతా అమలు చేసి సామాన్యుడికి న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో చేసేటటువంటి కార్యక్రమాల్లో ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఈ వైసీపీ వాళ్ళు బెదిరించడం వల్ల ప్రజలు ముందుకు రావట్లేదు అనేటువంటి కొన్ని చోట్ల అపోహలు ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం స్పష్టంగా ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఓటేయించుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉండి ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
బుచ్చిబాబు గారి నాయకత్వం, హరీష్ మాది గారి నాయకత్వం, హరీష్ మాది గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన vote. Okay, thank you sir.
Super 6 పథకం గాడిమొగ పంచాయతీలు మొదలు పెట్టామని
తెలుగుదేశం క్యాన్వాసింగ్ గాడిమొగ పంచాయతీలో నిన్న గాడిమొగ మొదలెట్టాం. ఇంటింటి ప్రచారం, సరేమో సూపర్ 6 కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తాం. ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఇంటింటికి తిరిగి కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ అందరూ కూడా తిరిగారు. నిన్న అన్ని చోట్ల నుంచి అభిమానం వచ్చింది మాకు. వెళ్ళిన కాడల్లా ఘనస్వాగతం చెప్పి అందరూ కూడా మంచి సుస్వాగతం చెప్పారు. మహిళలే ఎక్కువగా అందరికీ మాకు మంచి గౌరవించి మేమే టీడీపీ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. అండ్ కొంతమంది అయితే మమ్మల్ని జనాలు భయపెట్టేట్టు మాట్లాడారు. నా డబ్బులు ఇచ్చారు, నా డబ్బులు ఇచ్చారు, నా డబ్బులు మేము టీడీపీకి ఓట్లు వేయరు, వేయకూడదని చెప్పిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయినా కానీ మేము ఎప్పుడు టీడీపీ వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళామో అందరూ బాబు మేము చాలా కరువు బాధల్లో పడుతున్నాం, 5 సంవత్సరాల నుంచి మంచి కష్టాల్లో పడిపోయినాం మేము. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా కష్టాలన్నీ తీరుతాయి, అందరూ కలిసి మీకే ఓటేస్తామని చెప్పి అనేసి అందరూ మాకు మంచి ఘనస్వాగతాలు చెప్పి చేశారు. నిన్న ఏమో గాడిమొగ, పెదవలసల, బాబాయ్ నగరం, గోపాలపురం, అలాగే ఈరోజు చిన్నవలసల కూడా ఈరోజు అవ్వింది. మధ్యాహ్నంకి వెళ్ళిన కాడ అందరూ కూడా మంచి స్వాగతం చెప్పి మహిళలు కూడా మాకు మంచి సుస్వాగతం చెప్పి బాగా మాట్లాడారు. అందరూ కూడా మీకే ఓటేస్తామని చెప్పారు. కాబట్టి ప్రభుత్వం కూడా మరి టీడీపీ వస్తుంది ఈ సంవత్సరం. మాకు ఇక్కడ బుచ్చిరాజు గారు నెగ్గుతారు, అందరూ కూడా నెగ్గుతారు. మన బాలయ్య గారు అరసు కూడా నెగ్గుతాడు.
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
బుచ్చిరాజు గారి మెదటి అయితే 30 ఏళ్ళ మెదటి వస్తుంది ఉండ, 32, 30 వేల దాకానే.